ప్రతి రోజు ఉదయం కార్మూరి వెంకటరెడ్డి గారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాల్ని అరాచకాలని వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతుల్ని కూడా ప్రతి రోజు ఉదయం ప్రశ్నిస్తున్న సంగతి మా అందరికీ తెలిసిందే అందులో భాగంగానే ప్రశ్నించే వాళ్ళని అరెస్టు చేస్తున్నట్టుగానే ఈ రోజు ఉదయం కార్మూరి వెంకటరెడ్డి అన్నకి తాడిపత్రి పోలీసులు అంటూ చెప్పి వచ్చి సివిల్ డ్రెస్ లో వచ్చి ఉదయం ఏడున్నరకి వాళ్ళ ఇంటి నుంచి అనల్ని తీసుకెళ్ళడం జరిగింది అంటే వితౌట్ నోటీస్ వాళ్ళు వచ్చి కార్మిరవేంకరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడము ఇంట్లో ఉండే వాళ్ళని బెదిరించడము వాళ్ళ ఫోన్లు లాక్కోవడము అసలు ఏం జరుగుతోంది ఏంటి అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా వాళ్ళ పాప ముందు వాళ్ళ భార్య ముందు హరిత గారి ముందు కారుమురవేంకరెడ్డి గారిని తీసుకెళ్లిపోవడం జరిగింది సో అంటే ఇది ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ ఎందుకు అంటే నిజంగా గనక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ పడవని ఇవ్వాలి ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే మీకు విచారణకి రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందేమో నిన్న సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాల చిల్లరకు అలా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది మరి తాడిపత్రం నుంచి పోలీసులు వచ్చాము అంటే అంటే వీళ్ళకి ముందే తెలుసా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందని సో రెడీగా ఉన్నారా కార్లు వేసుకుని వెళ్ళిపోవడానికి తాడిపత్రి నుంచి మీరు రావడానికే సేపు పడుతుంది కదా ఉదయం ఏడు గంటల కల్లా ఏడున్నర కల్ కిందకు వచ్చి సెక్యూరిటీ దగ్గర నుంచి వెళ్ళి ఫోన్ చేసి అంటే ఇదంతా ముందు ప్లాన్ అనే విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట ఎర్రబుక్కు రాజ్యాంగంలో జరిగేటువంటి అక్రమ అరెస్టులో భాగంగా ఇది కూడా ఒకటి ఖచ్చితంగా అయితే మీరు మీ రెడ్బుక్ రాజ్యాంగంలో భాగంగా చేసే అక్రమ అరెస్టులతో పెట్టే అక్రమ కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ని కార్యకర్తలని నోరు ముగిద్దామనుకుంటే మాత్రం అది ఒక అపోహ మాత్రమే అనే విషయం గుర్తుంచుకోవాలి ఈ రోజు వచ్చిన వాళ్ళు నిజంగా పోలీసు లా కాదా తెలీదు ఫోన్లు లాగేసుకున్నారు అడగ్గా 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 హరితగారి ఫోన్ వెళ్ళేటప్పుడు ఆవిడ చేతిలో పెట్టారు మళ్ళీ ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు మీరు ఎవరికైనా చెప్తే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి ఏం కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి సార్ బెదిరిస్తున్నారా మీరు ఇంట్లో వాళ్ళని మీరు నిజంగా ఆయన మీద కంప్లైంట్ ఫైల్ అయ్యి ఉంటే మీరు ముందు ఒక నోటీస్ సర్వ్ చేయడానికి వచ్చి అప్పుడు ఆయన సపోర్ట్ చేయకపోతే కాపరేట్ చేయకపోతే అప్పుడు మీరు అరెస్ట్ చేయడం అనేది న్యాయం ధర్మం అంతగాని మీరు కంప్లైంట్ ఇచ్చింది నిన్న ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది వెంటనే సో ఎఫ్ఐఆర్ కూడా రెడీగా తప్పుకున్నారన్నమాట ఇలా కంప్లైంట్ ఇవ్వగానే అట్లా ఫైల్ చేసేడానికి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఇస్ ప్లాన్ మీరు టైం చూస్తే కనుక ఎఫ్ఐఆర్ నోటీసులు కాపీ కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది టైం చూస్తే ఎవ్రీథింగ్ ఇస్ ప్లాన్ అండ్ ఇమ్మీడియట్ గా కార్ వచ్చేసారు అండ్ వచ్చిన వాళ్ళు ప్రైవేట్ వెహికల్ లో వచ్చారు గవర్నమెంట్ వెహికల్ లో రాలేదు సో ఒక ఆబ్వియస్లీ ఇంట్లో వాళ్ళకి డౌట్స్ ఉంటాయి కదా వచ్చిన వాళ్ళు నిజంగా లా కాదా ఎక్కడికి తీసుకెళ్తున్నారు కాసేపు అంటారు కాసేపు విజయవాడ అంటారు కాసేపు పటిట తిప్పుడు లొకేషన్ మార్చి మార్చి చెప్తున్నారు డెఫినెట్ గా ఇంట్లో వాళ్ళు కంగారు పడరా భయపడరా ఇలా భయభ్రాంతులకు గురిచేసి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీకు కావాల్సింది ఏంటి అంటే వీళ్ళని మొరాలిటీని దెబ్బతీయడము వీళ్ళని హ్యూమిలియేట్ చేయడము అంతే కేవలం అందులో భాగంగానే ఈ రోజు మీరు వచ్చారు అండ్ ఆయన ఏదో ఒక వీడియో పోస్ట్ పెట్టారు అందుకని మేము అరెస్ట్ చేశాము మనోభావాలు దెబ్బతిన్నాయని ఎవరో కంప్లైంట్ చేశారంట మరి ఇప్పుడు మా మనోభావాలు కూడా చాలా దెబ్బతింటున్నాయి మరి ఇప్పుడు వదిన కూడా కంప్లైంట్ ఇస్తారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారా లేకపోతే అధికారులు అరెస్ట్ చేస్తారా నిజంగా నేరస్తుల్ని మీరు అరెస్ట్ చేయాలంటే పోలీసులు చాలా నేరాలు ఉన్నాయి కదా నిన్నటికి నిన్న మనం చూస్తే ఇరవై ఏడు ఇరవై రెండు మంది గురుకుల హాస్పిటల్ పిల్లలు హాస్పిటల్ దాని వెనక కలుషితం అయిన ఫుడ్ కారణమైన వాళ్ళు నేరస్తులు వాళ్ళని అరెస్ట్ చేయండి కిందటి నెల కురుపంలో కూడా ఇదే జరిగింది వాళ్ళని అరెస్ట్ చేయండి పల్నాడులో చదువుకునే పిల్లల్ని బాలకార్మికులుగా మారుస్తున్నారు దాని ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని బట్టి వాళ్ళని అరెస్ట్ చేయండి అంతేగాని మీరు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు ఇలా మమ్మల్ని అక్రమ చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా భయపడదు లేదు వెనకడుకు వేసేది లేదు ఖచ్చితంగా పోరాడతాము ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న నమ్మకం మాకుంది చట్టాలపై మాకు నమ్మకం ఉంది చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే పోరాడతాము మా జగన్మోహన్ రెడ్డి గారి అండతో